Praise the Lord. ఒక అతడు రోడ్డు మీద వెళ్తున్నాడు. ఎంతసేపు నడుస్తూ ఉండడమేనా, కనీసం టూ వీలర్ సైకిల్ కూడా నాకు లేదు, ఏంటి దేవా నా జీవితం అని బాధపడుతూ సనుగుతూ ఉన్నాడంట. ఎవరిని చూసి? సైకిలిస్ట్ని వెళ్తున్నాడు. సరే, దేవుడు ప్రేమించి వాడికి సైకిల్ ఇచ్చాడంట. సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఎవరిని చూశాడు? బైక్ లిస్ట్ని చూశాడట. బైక్ మీద వెళ్ళేవాడిని. ఇప్పుడు వాడి మనసు ఎక్కడికి వెళ్ళింది? 3 రోజులు తృప్తి పొందాడు. 4వ రోజు నుండి ఏడుపు మొహం. సైకిల్ ఊరికే తొక్కుతా ఉండాలి. వాడు చూడు బుయ్యి బుయ్యి అని వెళ్తున్నాడు. నాకు బైక్ ఉంటే ఎంత బాగుంటుంది, ఎందుకే బ్రతకని అసంతృప్తితో బ్రతకక వేదన పడుతున్నాడు కదా అని దేవుడు ఇతనికి బైక్ ఇచ్చాడు. బైక్ మీద రైన వెళ్తున్నాడు. 3 రోజుల తర్వాత ఏం చూశాడు? ఇటు చూశాడు కారు వైపు. దుమ్ము ధూళంతా కళ్ళల్లోకి వచ్చేస్తుంది. ఈ హెల్మెట్ పెట్టుకుంటేనేమో చిరాకు అనిపిస్తుంది, చెమటలు పడుతున్నాయి, ఏం చేయాలి ఇప్పుడు? ఎటు వెళ్ళిపోయింది మనసు? కారు వైపు. సరే, దేవుడు కనికరించి కారు ఇస్తే 4 రోజులే తృప్తి. ఆ తర్వాత టాప్లెస్ కారు చూశాడంట. ఏంటి టాప్ ఉన్న టాప్లెస్ కారులో వెళ్తుంటే ఎంత బాగుంది. సరే, టాప్లెస్ కారు కూడా పొందుకున్నాడు. పొందుకున్నాక కళ్ళు ఏంటా వెళ్ళాయో తెలుసా? కళ్ళు దేని వెంట వెళ్ళాయో తెలుసా? హెలికాప్టర్లో. ఎవరు వెళ్తున్నారు? గంటల తరబడి ట్రాఫిక్లో ఉండి ఈ పొగ పీలవడం కన్నా హెలికాప్టర్ ఉంటే హాయిగా ఉంటుంది, టకటక టక వెళ్ళొచ్చు, నాకు హెలికాప్టర్ కావాలి అనుకున్నాడంట. ఆ తర్వాత దేవుడు వీడికి బుద్ధి చెప్పి బుద్ధి చూపించాలని దారిలో వెళ్తుంటే ఒక కాలు లేనివాడు చేత్తో డోక్కుంటూ వెళ్తుంటే అప్పుడు ఆలోచించాడు. ఏమని ప్రార్థించాడు అని దగ్గరికి వెళ్ళి వింటే అతను అంటున్నాడు, దేవా నన్ను మీ రెక్కల క్రింద కాచి కాపాడావు, కాలు లేని వాడిని నువ్వు గుర్తు పెట్టుకున్నందుకు నీకు స్తోత్రం స్తోత్రం అంటూ, అయ్యా నువ్వు కాపాడుతున్నందుకు స్తోత్రం, ప్రాణాలతో ఉంచినందుకు స్తోత్రం అంటున్నాడంట. ప్రతిదానికి నేను తృప్తి లేకుండా దేవుని మీద తిరగబడ్డాను. అది ఇవ్వు ఇది ఇవ్వు అని తృప్తి లేకుండా బ్రతికా. చేతులు లోకాన్ని చూస్తే వాడు దేవుణ్ణి దూషించట్లా. నాకు కాళ్ళు ఇచ్చావుగా, నేను బ్రతుకుతున్నందుకు నీకు స్తోత్రం అంటున్నాడు. అప్పుడు బుద్ధి తెచ్చుకున్నాడు. ఇంకోటి తృప్తి అనేటువంటిది పేదవాడిని కూడా ఆనందంగా ఉంచగలుగుతుంది. అసంతృప్తి ధనవంతుణ్ణి కూడా మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి తృప్తి లేని జీవితాలు జీవిస్తున్నారు. ఈ లోకంలో ఉద్యోగం లేనప్పుడు ఒకటి, ఉద్యోగం వస్తే శాలరీ చాలేదని ఇంకోటి, తృప్తి అంటూ ఉండదు. కాలు లేని వ్యక్తి ఎంతో చక్కగా కష్టపడి ప్రయాసపడుతూ పనిచేస్తుంటే ఆలోచన చేయండి. ఏమున్నా లేకున్నా దేవుడు నాకు ప్రాణం ఇచ్చాడు. ఆ మనసులో ఉన్న నిర్ణయము అతని ద్వారా పని చేయిస్తుంది. కాబట్టి నీకు దేవుడు ఏదో ఒకటి ఉంచాడు. నీలో ఇతరులతో కంపేర్ చేయకు. ఇతరులతో కంపేర్ చేసుకుంటే ఏనాటికి నువ్వు వారిలాగా మారలేవు. చంద్రుడు సూర్యుడులాగా మారదామని అనుకుంటే చంద్రుడు తృప్తిపోయినట్టే. బ్రతుకులో సూర్యుడులాగా చంద్రుడు మారగలడా? మారలేడు. దేవుడు నిన్ను అద్భుతంగా కలుగజేశాడు. నీకుండాల్సిన ప్రత్యేకత నీకు ఇచ్చాడు. దేవుడు నీ ద్వారా ఏదో మేలు చేయబోతున్నాడు. నిన్ను దేవుడు హెచ్చించే రోజు రాబోతుంది. నిన్ను వాడుకునే రోజు రాబోతుంది. అసంతృప్తిగా బ్రతకవద్దు. తృప్తి కలిగి జీవించు. మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండుడి. హెబ్రీ 13:5. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.